కానీ ఇదైతే న్యాయం కాదు. cc road ఉన్నాక కూడా cc road నుంచి మళ్ళీ రోడ్డు పోసుడు, ఇది న్యాయమైన ముచ్చట కాదు. మాకైతే మొత్తమే రోడ్డు లేదు. మొత్తమే రోడ్డు లేని కాడ పోయమని అంటే విడిచిపెట్టి ఆల్రెడీ ఉన్న కాడనే చదరడం అంటే ఇది మహా దౌర్జన్యం. ఇది ఇదంతా సీసీ ఆల్మోస్ట్గా వర్క్ నడుస్తుంది. ఇంకో ఈ గల్లీ కూడా మొత్తం క్లియర్గా cc road ఉన్నది. ఇది గత 20 ఏళ్ళ కింద పోసిన రోడ్లే, మళ్ళీ పోసిన దాని పోస్తుర్రు. మాకేమో మొత్తమే లేదు, మాకు పూర్తిగా మొత్తం రోడే లేదు, మొత్తం బురదమయ్యాం. మాకు వర్షం పడితే మొత్తం పోరాదు. ఇగో పోసిన రోడ్డు మీదనే పోస్తుర్రు. మరి పోయిన రోడ్డుకు దారి లేని వాళ్ళకు దారి చూపించాలి కదా ఒక్కసారన్నా. ఇగో ఇది పరిస్థితి.
ఓ ఏమకైతాడు బొందున్న బిడ్డ.
ఏడా మాకు మొత్తమే తమాకు లేని కాడ పోయిరా అంటేనే వాడు పోతలేడు, నీకున్న కాడ బొందుందన్న వాడిది.
మా ఇంటి ముంగట్నే.
మరి.